నమస్తే, welcome to Rudra T V. Y C P పునాది నుంచి ఉన్న నాయకుడు vijay sai reddy. జగన్ కి ఆయన అత్యంత సన్నిహితుడు. వైఎస్ఆర్ కుటుంబంలో మూడు తరాల అనుబంధం ఉంది. అటువంటి నాయకుడు సడన్ గా వైసీపీ నుంచి దూరమయ్యారు. తన పదవులతో పాటు పార్టీకి రాజీనామా చేశారు. ఇక రాజకీయం చాలు, వ్యవసాయమే మేలు అని కూడా ఆయన అనుకున్నారు. అలా వైసీపీకి రాజకీయాలకు దండం పెట్టిన vijay sai reddy ఇప్పుడు వైసీపీలోకి రీఎంట్రీ ఇస్తున్నారా అన్న చర్చ సాగుతోంది. వైసీపీ అధినేత జగన్ కి సాయిరెడ్డికి మధ్య సన్నిహితంగా ఉండే ఒక కీలక నాయకుడు జగన్ వద్ద రాయబారం నడిపారు అని అంటున్నారు. పార్టీ కోసం vijay sai reddy ఎంతో చేశారు అని ఆయన చెప్పారట. అంతేకాదు, vijay sai reddy party నుంచి బయటకు వెళ్లినా జగన్ మీద పల్లెత్తు మాట అనలేదని, ఆయనకు జగన్ పట్ల విధేయత అలాగే ఉందని కూడా చెప్పారట. కొన్ని అనివార్య పరిస్థితుల వల్లనే vijay sai reddy బయటకు వెళ్లారు తప్ప ఆయన వైసీపీ పట్ల విధేయంగానే ఉంటున్నారని చెప్పుకొచ్చారట. అయితే జగన్ ఈ విషయం మీద ఎటూ ఏమీ చెప్పలేదని అంటున్నారు. సాధారణంగా ఏ విషయమైనా వెంటనే తేల్చేసే జగన్ vijay sai reddy విషయంలో మాత్రం ఎందుకో ఆలోచిస్తున్నారని అంటున్నారు. దానికి కారణం పార్టీలో చాలా మంది నేతలు vijay sai reddy పట్ల గుర్రుగా ఉన్నారని సమాచారం. ఆయన కాకినాడ సీపోర్టు వ్యవహారం మీద విచారణకు హాజరైనప్పుడు కొన్ని విషయాలను మీడియా ముఖంగానే చెప్పారని, అదే లిక్కర్ స్కామ్ కేసు ప్రాణం పోసుకోవడానికి కారణమైందని, ఇప్పుడు అంతా ఇరుక్కున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో జగన్ విజయసాయిరెడ్డిని ఆహ్వానించే విషయంలో ఏమీ తేల్చుకోలేకపోతున్నారు అని సమాచారం. ఇక వైసీపీకి జగన్ కి vijay sai reddy ఎంతో చేశారని, ఆయన పార్టీలో ఉండగా ట్రబుల్ షూటర్ గా వ్యవహరించారని, ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేశారని చెబుతున్నారు. ఇప్పుడు వైసీపీలో అలాంటి ట్రబుల్ షూటర్ అయితే కరువయ్యారని అంటున్నారు. అందుకే విజయసాయిరెడ్డిని తిరిగి పార్టీలోకి తీసుకుని రావాలని ఒక వర్గం పట్టుబడుతోందట. ఈ కీలక సమయంలో పార్టీలో ఆయనను ఉంచుకుంటే మేలు జరుగుతుందని భావిస్తున్నారట. మొత్తానికి vijay sai reddy వైసీపీలోకి రీఎంట్రీ ఇస్తే వైసీపీ నుంచి వేరుపడి కూటమిలో చేరి అక్కడ సరైన ప్రాధాన్యత లేకుండా ఉన్న నాయకులు అనేక మంది వైసీపీలోకి వస్తారని ప్రచారమైతే సాగుతోంది. చూడాలి మరి vijay sai reddy రీఎంట్రీ ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.